మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు వీరబెల్లి రఘునాథరావు ఇంటింటికి వెళ్లి పెద్దపల్లి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ విస్తృత ప్రచారం చేస్తూ మంచిర్యాల నస్పూర్ మున్సిపాలిటీలో రఘు- రఘునందన్ రావుకు ప్రజలు స్వాగతం పలుచు- పలికారు. పేద ప్రజలకు రేషన్ బియ్యం, ఆర్టికల్ త్రీ not seven, అయోధ్యలో రామ జన్మభూమి, కరోనా సమయంలో టీకాలు ఫ్రీగా ఇచ్చినది బీజేపీ ప్రభుత్వం. ఎవరూ పట్టించుకొని ఎఫ్సీఐని ఆరు వేల ఐదు వందల కోట్లతో తెరిపించిన ఘనత మోడీ గారిది. ఆయుష్మాన్ భారత్, శ్రీరాంపూర్ నుండి బెల్లంపల్లి మహారాష్ట్రకు వెళ్లడానికి జాతీయ రహదారిని వేసిన ఘనత. మరిన్ని అభివృద్ధి జరగాలంటే సింగరేణి సమస్యలను పరిష్కరించడానికి బీజేపీని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో సత్రం రమేష్, కమలాకర్ రావు, రజనీష్ జైన్, పెద్దపల్లి పురుషోత్తం, కోగంటి మధు, మిట్టపల్లి మొగిలి, కొయ్యడ పద్మ, అనుష, మహేశ్వరి, జ్యోతి, కుర్ర చక్రి, పురుషోత్తం, సిసోడియా, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నస్పూర్ మున్సిపాలిటీ అంబేద్కర్ మున్సిపాలిటీలో ఇంటింటికి వెళ్ళి నరేంద్ర మోదీ గారిని మళ్ళొక్కసారి ప్రధానమంత్రి చేయాలని ప్రజలను అడగడం జరిగింది. మోదీ గారి ప్రభుత్వం గతి ప- గత పది సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మన తెలంగాణకు, మన ప్రాంతానికి వస్తే ఇక్కడ ఆరు వేల ఐదు వందల కోట్లతోటి ఎఫ్సిఐ మూతబడ్డ కంపెనీని తెరవడం జరిగింది. రామగుండం ఎన్టీపీసీలో నాలుగు వేల మెగా వాట్లతోటి కొత్తగా తెరవడం జరుగుతుంది, కొత్తగా ఉత్పత్తి కేంద్రం తెరవడం జరుగుతుంది. అట్లనే కాజీపేట్ల కోచ్ కోచ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ, తెలంగాణలో ఇరవై ఐదు వందల కిలోమీటర్ల జాతీయ రహదారిని నిర్మాణం చేసిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ మనం శ్రీరాంపూర్ నుంచి మహారాష్ట్ర పోవాలన్నా, బెల్లంపల్లి కాగజ్నగర్ పోవాలన్నా ఐదు పది నిమిషాలల్లా ఇవాళ హైవే మీదకి ఎక్కుతున్నాము, అతి తక్కువ సమయంలో చేరగలుగుతున్నాం. ఇట్లా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము కొత్త జాతీయ రహదారులు కావచ్చు, రైల్వే లైన్లకు గా- సంబంధించింది కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మొత్తం దేశం అంతా కూడా డెవలప్ చేస్తుంది. తెలంగాణలో కూడా అవుతుంది, మన పెద్దపల్లి ప్రాంతంలో కూడా అవుతుంది. ఇవి కాక సంక్షేమ పథకాలు, ప్రతి కుటుంబానికి ఆరు కిలోల రేషన్ బియ్యం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మరుగుదొడ్లు కట్టుకోవడానికి, టాయిలెట్లు కట్టుకోవడానికి పైసలు, దాంతోపాటు కరోనా సమయంలో అందరికీ టీకాలు ఇవ్వడము, రైతులకు ఆరు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేయడము, జన్ధన్ ఖాతాలలో పైసలు వేయడం, ఇట్లా మోదీ గారి ప్రభుత్వము దేశమంతటా కూడా గత పది సంవత్సరాల నుంచి అన్ని రంగాలలో ఇవాళ మన దేశం ముందుకు పోతుంది. రాబోయే రోజుల్లో మళ్ళొక్కసారి దేశమంతా కూడా నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఇప్పటికే నిర్ణయించుకున్నారు. మన ప్రాంతం నుంచి కూడా బీజేపీ ఎంపీ అభ్యర్థిని గెలిపించి పంపితే ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది, ఎక్కువ నిధులు తీసుకురావచ్చు, సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరించవచ్చు. ముఖ్యంగా.
ఇవాళ వీళ్ళు ఈ రిజర్వేషన్ని డబ్బులతోటి కొనుక్కొని, నాయకులను కొనుక్కొని, ఢిల్లీ నుంచి గల్లీ వరకు సీట్లను కొనుక్కొని ఇవాళ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఎంపీ అవ్వాలనుకుంటారు. మన మంచిర్యాల జిల్లా ప్రజలు, పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు ఆలోచించాలి. ఉన్న సీట్లన్నీ ఒకటే కుటుంబానికి ఇస్తే నిజంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందా? ఆలోచించాలి అందరూ. నేను ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఇక్కడ బీజేపీకి అవకాశం ఇవ్వండి. ఇక్కడ ఎంపీ గెలిచిపోతే, ఒక సామాన్య వ్యక్తి గెలిచిపోతే, సామాన్య ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి పోతే ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది అవుతుంది. అందరు కూడా ఆలోచించి కుటుంబ పాలనకు వ్యతిరేకం, బీజేపీ అంటేనే కుటుంబ పాలనకు వ్యతిరేకం. కుటుంబ పాలనను తరిమి కొడదాం, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రాంతం నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిని గెలిపిద్దాం. కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లు పెడతారు, అంటారు ఐదు లక్షల మెజారిటీ వస్తుందని. ఐదు లక్షల మెజారిటీ వస్తే మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెడతారు? ఎందుకు మా మీద మీరు అంతగానం కష్టపడి మమ్మల్ని ఎందుకు విమర్శిస్తారు? ఐదు లక్షల మెజారిటీ వస్తే ఇంట్లో కూర్చోన్రి, చల్లగా ఎండపూట ఇంట్లో కూర్చోన్రి, బయటకు తిరగకండి. ఐదు లక్షల మెజారిటీ వస్తుందన్న వాళ్ళు బయటకు తిరగకండి. ఎందుకు ఇంత టెన్షన్ అవుతుంది? నేను ప్రశ్నించినందుకు, నేను ఈ ప్రాంతంలో ఈ కుటుంబం ఏం చేసింది, ఈ కుటుంబం దేశమంతటా పరిశ్రమలు తెరిచింది, మరి మనది సింగరేణి ప్రాంతము, పారిశ్రామిక ప్రాంతము, ఇక్కడ పరిశ్రమలు ఎందుకు తెరవలే అని అడిగితే దానికి ఇప్పటివరకు జవాబు రాలేదు. మీరు వేరే చోట్ల అంబేద్కర్ కాలేజు కాలేజీలు పెట్టిర్రు, మరి ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు కూడా ఒక అంబేద్కర్ కాలేజీ ఎందుకు పెట్టలేని అడిగితే దానికి జవాబు రాదు. ఇది కాక వ్యక్తిగత విమర్శలు చేస్తారు. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా ఆలోచించుకోమని చెప్తున్నా. ఇది ప్రజాస్వామ్యమా? మన జిల్లా మొత్తం ఒక కుటుంబానికి మనం రాసిచ్చినమా? ఇక్కడ రాజరికం నడుస్తుందా, ప్రజాస్వామ్యం నడుస్తుందా? అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు దేని కొరకు? ఇవన్నీ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించుర్రి. ఈ ప్రాంతం నుంచి బీజేపీ ఎంపీని గెలిపించి పంపించండి. మేము నేను భరోసా ఇస్తున్నా, ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తాం, సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలాగా చేస్తాం. కనుక కమలం పువ్వు గుర్తుకి ఓటేసి బీజేపీ అభ్యర్థిని భారీ మెజారిటీతోటి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.